నానా నానా అప్పుడే వెళ్ళిపోయేవాళ్ళు పచ్చి ఉన్నానరా నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా అప్పుడు పోజ ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాలన్నమాట అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నాన్న అది మన ఆచారం నాన్న దీన్ని మొదలెట్టింది ఎవరు నీ మొత్తాత ఆయన ఎవరు అనగనగనగనగ ఒక రాజు అక్కడ ఎప్పుడు నిన్నవా భిన్నా ఆయనే నీ మొత్తాత ఆయనకి ఎంత మంది కొడుకులు అక్కడే మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు ఎదవ క్వశ్చన్ ఇంగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అడుస్తున్నావు చెప్పు దానికి పెళ్లి అయిపోయినా పెళ్ళి అయింది ఎవరికో తెలుసా సందేశ మరి మన్ని పెళ్ళేదేంట్రా నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భారీ అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా అసలు నువ్వు నా తండ్రి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు నన్నీ అడగద్దని నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటారా ఏంటంటే బాబారు అమ్మాయి పెళ్లి చేసి ఇది అలాంటి వంశం మీది ఎలాంటి చరిత్ర ఉంది మీ అమ్మ ఇటు చేసేసింది ఏంటండి అబ్బా లేండి అయిపోయింది అది అయిపోయింది కుర్రోడు మంచివాడే కదా డబ్బులు ఉన్నోడే కదా కదా కాదు తెలియట్ల అయినా ఆ పిల్ల ఏదో ఏదో పని చేసిందండి నేరేంటండి దద్దమ్మల వదిలేసారు అప్ప దెబ్బదిరిపోయింది నాకు దగిన దెబ్బతో పోల్చుకుంటే నీకు దగిన దెబ్బ దెబ్బంటారా దెబ్బల్లో కూడా నువ్వే గొప్పనే

ప్రేమిస్తున్నట్టు కాని మూడు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నట్టు కాని మాకు తెలియచేసావా బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావునే వాడి కోపం ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా బాధపడకు ఊరుకోమ్మా ఊరుకో సుబ్బులు పచ్చడి లేవే ఇప్పుడే తెస్తానమ్మ గారు రెండయ్యా రండి రండి ఇవాళ వంటలు సూపర్ రండి కూర్చోండి ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ ఏమిటి మీ మనవరాలకి పెళ్ళైందట కదా అని అడిగారు అమ్మాయి అతను కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకున్నారు అని చెప్పానయ్యా అతను కాలేజ్ స్టూడెంట్ కాదు క్యాంటీన్ ఓనర్

చాలా కాలం అయింది కదా జూన్ మూడు నెలల్లోనే మీ ప్రేమ పెళ్లి అయిపోయా ఈ జూన్ గా తయ్యారు లాస్ట్ ఇయర్ జూన్ అవును పోయిన సంవత్సరం అమ్మాయి కాలేజీలో ఎప్పుడు చేరింది ఆమె అది గా ఓ పచ్చడి నేను అడిగేదానికి సమాధానం చెప్పామ మీకు మరీ చారస్తాం అమ్మాయి కాలేజీలో చేరి మూడేళ్ళయింది పెళ్లి ఎందుకు ఏదో ఒక రకంగా పడిపోయారు అవునయ్యా ఈ సంగతి మీ తెలుసా నాకు అమ్మానాన్న లేరండి మరెక్కడ పెరిగా అనాథాశ్రమంలో అది అసలు చరిత్ర క్యాంటీను అనాథ శరణాలయం పూజ్యులైన తండ్రి గారు విన్నారా మాటకి ముందు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉన్న వంశం చెప్పుకుంటారు మా తాత నూట పదేళ్లు మా ముత్తాత నూట పదిహేను ఏళ్లు బతికారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడ మెడికల్ కాలేజ్ కట్టారంటారు వచ్చాడింటి కల్లుడు ఇడ్లీ సాంబార్ అసలు అసలు ఏముందని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావయ్యా మాది రాజవంశం వెయ్యి ఎకరాల అరటి తోట రెండు వేల ఎకరాల మాగాని అదే మా పొజిషన్ సముద్రంలో నదులు కలుస్తాయి పిల్ల కాలువలు కలవు మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పికి తీర్చుకోవడానికి దోశ నీళ్లు కూడా పనికిరావు పిల్లకాలం నీటితోనే దప్పికి తీరుతుంది కదా తాతయ్య గారు మీరు అలా మధ్య నుంచి నేను పట్టించుటే కదా అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసి వచ్చింది మీ నాన్నగారి స్థానంలో నేను అలాగే బిహేవ్ చేస్తాను ఇక్కడి నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి కరెక్టే కదా అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్ లో జరిగింది అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో మన పరిచయం ప్రేమగా మారింది ఆస్తిపాస్తు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం అది కూడా ఇప్పుడు నేను ఫార్ నుంచి రాగానే జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్ ఓకే బాగుందా స్టోరీ అర్థమైందా మళ్ళీ చెప్పనా అక్కర్లేదుగా రండి సరిగా ఉంది లోపకెళ్దాం ఏంటి శుభలు ఇంట్లో అంతా ఏమయ్యారు అయ్యగారు పొలానికి వెళ్ళారండి ఇంట్లో అందరూ గుడికి వెళ్ళిపోయారండి అందరూ కలిసి ఒక్కసారి గుడికింటికి వెళ్లారు సంజయ్ గారు పెళ్లి చేసుకొచ్చినారు కదండి అక్కకి పెళ్ళైందా మా నువ్వు వద్దు నేనే వెళ్ళి చూస్తా బాబు ఇది మా పూర్వీకులు కట్టించిన దేవాలయం కాగానే నూతన దంపతులు ఇక్కడికి వచ్చి పూజ చేయటం మా అనవాయితీ అయ్యా నమస్కారం నమస్కారం మొదలు గారు మా సంజక పెళ్ళైందయ్యా ఇద్దరు మా మనవడు సంతోషం అర్చన్ చేయిస్తాను పెట్టమ్మా బాబు ప్రదక్షిణలు చేయండి దంపతులు ఇద్దరు సజ్జనం వాళ్ళు ఆయన ప్రదక్షిణ చేస్తున్నారమ్మా సరే నువ్వు ండి కొమ్మల్ నుంచి స్వామివారిని చూడండి పన్ను ఇంటి బిడ్డ పుడత ముందు మీరు చూడండి బాబు అంత భ్రమ స్వామివారి దర్శనం అయిందా నాకు అమ్మవారి దర్శనం అవుతోంది అమ్మవారి దర్శనం ఏంటి బాబు ఏమిటో నాకు అలాగే అనిపిస్తోంది పంతులు గారు మనవడు మా రెండవ మనవరాలు స్వప్నయ్యా సంజ చెల్లెలు ఓహో స్వయాన సంధ్య చెల్లెలు అంత మిథ్య బావుగారు ఏంటి బావుగారు బాగున్నారా అసలు ఈడికి ఏల నేర్పి నుండి తన్నాలి నాకు ఇలాగే వచ్చు అదొక జోకోటి అసలు నువ్వు ఎందుకు నువ్వు ఆగమంటే ఆగి వేస్తాగా సర్లే నువ్వు ఎందుకు వచ్చావు చెప్పు ఇప్పుడు మీ మావ చిన్న కూతురు ఊళ్ళోకి వచ్చిందిరా పెద్ద కూతురు చేసిన యదవ పనికి దీనికి ఎట్టకో మంచి సంబంధాలు రావు ఏ తల మాసిన దీని మేళ తాళి కట్టిస్తారు ఆ పని ఏదో నువ్వే చేసేవరకో సగవాసి కొట్టేచ్చు ఆ అంటేనే తల మాసిన నా తలమాయితో పోల్చుకుంటే నీ తలమాయటం మాయటం అంటారా అదేం కాదు కానీ పద చెప్తా